తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు దారులకు శుభవార్త చెప్పింది త్వరలోనే రేషన్ కార్డు ఉన్న వారికి కృషి చేస్తున్నట్లు చెప్పారు సంవత్సర కాలంగా అన్ని రంగాలను ఆదుకునే ప్రయత్నం చేసినట్లు పేర్కొన్నారు గత పదేళ్ల పాలనలో రాష్ట్రం తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని గుర్తు చేశారు అయినప్పటికీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు ఫాక్స్కాన్ పెట్టుబడుల అంశంలో కేటీఆర్ అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు పెట్టుబడులు రియల్ ఎస్టేట్ రంగంలో హైదరాబాద్ అగ్రస్థానంలో ప్రతిపక్షాల ఆలోచనలో మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు హైడ్రా కేవలం అక్రమార్కుల ఆట కట్టించడానికేనని చెప్పారు పేదవారి ఇళ్లను హైడ్రా ముట్టుకోదన్నారు హైడ్రా ఎవరు భయపడాల్సిన అవసరం లేదన్నారు పేదల మురికి కూపాల్లో ఉండాలని బీజేపీ బీఆర్ఎస్ నేతల ఆలోచన అని ఆరోపించారు అసలు మూసీ ప్రాజెక్టుకు రాబర్ట్ వాద్రాకు ఏంటి సంబంధమని శ్రీధర్బాబు ప్రశ్నించారు కేంద్రంలో బీజేపీ మూడవసారి గెలిచినా తెలంగాణకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు బీజేపీ మెప్పు కోసమే తమపై కేటీఆర్ ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా తెలంగాణ అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని ప్రపంచ నగరాల సరసన హైదరాబాద్ ను నిలబెడతామని చెప్పారు గత పదేళ్లలో చిన్న తెలంగాణ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు వివరించారు గత అప్పులకు పది నెలలో యాభై వేల కోట్ల వడ్డీ కట్టామని శ్రీధర్బాబు గుర్తు చేశారు ఆర్థిక భారం ఉన్నప్పటికీ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నట్లు చెప్పారు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం రైతు రుణమాఫీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నట్లు చెప్పారు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే దిశగా ముందుకెళ్తున్నామని పేర్కొన్నారు